Neethi kathalu TV.
అనగనగా సిరిపురం అనే ఒక ఊరిలో ఒక ముసలవ్వుండేది. ఆ ముసలవ్వ పేరు సీతమ్మ. ఆ ఊరిలో సీతమ్మకు మంచి పేరు ప్రతిష్టలుండేవి. ఒకరోజు సీతమ్మతో బస్సును నడిపే వ్యక్తి రాంబాబు,
ఏంటవ్వా ఇట్టా వచ్చావు? వర్షం పడేట్టుంది కదా, ఇప్పుడు నీకీ ప్రయాణం అవసరమా?
నాకేమైందిరా, ఈ వర్షంలో నేను రాకూడదా ఏంటి?
అది కాదే అవ్వా, ఈ వర్షంలో మేము వెళ్ళటానికే కష్టంగా ఉంది. పైగా నీకేమో వయసు అయింది, అసలే ఒక్కదానివే ఉంటావు. ఏదైనా కాల్జారి దెబ్బ తగిలితే పరిస్థితి ఏంటి? నీకేంద సేవ చేసేవాళ్ళు ఒక్కడైనా ఉన్నారా?
నాకేమైంది, నేను గుండురాయిలా ఉన్నాను. ఇంకొన్ని సంవత్సరాలు బ్రహ్మాండంగా నా పని నేను చేసుకోగలను. అయినా ఈ వర్షంలో నా ప్రయాణం ఎటు అనేది కదా నీ సందేహం. ఈ వర్షంలో పట్నంలో మంచి చేపలు దొరుకుతాయంట. వాటితో మంచిగా వంట చేసి తినాలనుంది.
అయితే నేను కూడా వస్తానవ్వా, ఈరోజు నాకు కూడా వండిపెట్టు, సరేనా?
తప్పకుండా రా, కడుపు నిండా తిను. ఇదిగో మాటిచ్చావు, వస్తానన్నావు, రావాలి మరి, మర్చిపోకు.
వస్తానులే అవ్వా, మర్చిపోకుండా. సరేలే, సమయం అవుతుంది, బస్సు ఎక్కు, పట్నంలో దించుతాను. నీకక్కడ పని అయిపోయాక మళ్ళీ బస్సు ఎక్కు, ఇక్కడ దించేస్తాను.
అలా సీతమ్మ పట్నం వెళ్ళి చేపలు కొని మళ్ళీ తన గ్రామానికి వచ్చేసింది. పక్కింటి రాధమ్మ సీతమ్మతో ఇలా అంటుంది. ఏంటి సీతమ్మ, మంచి వాసనలొస్తున్నాయి మీ ఇంటి నుండి? ఏం లేదులే, చేపల కూర వండుతున్నాను. చాలా రోజులైంది కదా వండి, ఎందుకో వండాలని అనిపించింది. ఈరోజు అందుకే వండుతున్నాను. ఆహా, ఎంత మంచి వాసనొస్తుంది. చాలా సంవత్సరాలైంది నీ చేతి వంట తిని. అయినా నీలా చేపలు ఎవ్వరు వండలేరే సీతమ్మ. నా భర్త కూడా ఇలానే అనేవాడు. ముఖ్యంగా నా పిల్లలు చేపల కూర వండితే అస్సలొక్క ముక్క కూడా వదలకుండా తృప్తిగా తినేవాళ్ళు. చివరికి నాకు కూడా చేప ముక్క మిగిలేదే కాదు. కానీ తల్లి మనసు కదా, వాళ్ళు సంతోషంగా తింటుంటే నాకు కడుపు నిండిపోయేది అంటూ సీతమ్మ కళ్ళనీళ్లు పెట్టుకుంది. ఏమైంది సీతమ్మ, ఏడుస్తున్నావు? నేను నిన్నేమైనా బాధ పెట్టానా? అచ్చాచా, అదేం లేదులే. ఎందుకో ఆ రోజులు గుర్తొచ్చాయి. నా భర్త నా పిల్లలు ఉన్నప్పుడు కష్టాలున్నా కూడా ఎంతో సంతోషంగా ఉండేదానిని. ఆ పడ్డ కష్టంలో కూడా పిల్లలు ఆనందాన్ని చూసి బ్రతికే వాళ్ళం మేమిద్దరం. కానీ మా ఇద్దరి కష్టాలను పిల్లలకు ఏ రోజు కనిపించేలా చేసేవాళ్లమే కాదు. చిన్న పూరె గుడిసెలో నేను, నా భర్త, నా పిల్లలు ఉండేవాళ్ళం. గట్టిగా వర్షం పడితే నీటితో గది నిండిపోయేది. ఎండాకాలం వస్తే ఆ గుడిసెలో ఉండలేకపోయేవాళ్ళం. కానీ పిల్లల భవిష్యత్తు బాగుండాలని చెప్పి మేమొక్క పూట తింటూ ఒక్క పూట తినకుండా పిల్లలను చదివించుకుంటూ కాలం వెళ్ల తీసేవాళ్ళం.
తెలుసు సీతమ్మ, నువ్వు పడ్డ కష్టాలు. అయినా ఇప్పుడు నీకు ఏం తక్కువైంది? పెద్దింట్లో ఉంటున్నావు. వర్షం వస్తే గది నిండిపోతుందన్న భయమూ ఉండదు. ఒక్కదానివి ఇంత పెద్ద ఇంట్లో ఉంటున్నావు, ఇంకేం కావాలి? చూసే వాళ్ళకి అలానే ఉంటుందే రాధమ్మ. ఇంత పెద్ద ఇంట్లో ఉంటున్నా కూడా సుఖం లేదు. నాకేదో ఉన్నానంటే ఉన్నానంతే. పోనీ పిల్లలు నా దగ్గరికి వస్తారా అంటే వాళ్ళు కూడా రావడం లేదు నా దగ్గరికి. ఏం చెయ్యను? పోనీ వాళ్ళ దగ్గరికి వెళ్దాము అంటే ఖాళీ లేకుండా జీవితం గడుపుతున్నారు. నేను పట్నంలో జీవించలేను, వాళ్ళు పల్లెటూరు రారు. ఏం చేస్తాం? చూస్తూ ఉండగానే జీవితం అలా అయిపోయింది. ఇంతలో అక్కడికొచ్చిన రాంబాబు,
అవా, మీ ఇంటి నుండి వాసనలు గుమగుమలాడుతున్నాయి, త్వరగా వడ్డించు, తిని వెళ్ళిపోతాను.
నువ్వొచ్చావా రాంబాబు? నాకు చాలా సంతోషంగా ఉంది నాయనా నువ్వొచ్చినందుకు. ఏదో ఈ ముసలిది పిలిచింది ఏంట్లే అని వాళ్ళ ఇంటికి వెళ్తాను అని అనుకున్నావేమో. అనుకున్నా కాని మాట మీద వచ్చావు.
ఎందుకురా అని చెప్పు సీతమ్మ.
ఎంత బాగా పిలిచావురా రాంబాబు. నా పిల్లలు కూడా నన్ను అలానే పిలిచేవారు.
నన్ను కూడా నీ కొడుకే అనుకో సీతమ్మ. సరేలే, త్వరగా వడ్డించు, ఆకలేస్తుంది.
సీతమ్మ రాంబాబుకి వడ్డించింది. రాంబాబు కడుపు నిండుగా తిని,
ఆహా, ఏమి రుచి సీతమ్మ, నీ చేతి వంట నీ చేతి వంటే. అసలు నీ చేతి వంట తిన్నోళ్ళు అదృష్టవంతులు, అంత బాగుందనుకో. ఇంకెప్పుడు చేపల కూరండినా నాకు కబురు పెట్టు, నేనొచ్చి తింటాను, సరేనా?
సీతమ్మ సరే అని నవ్వుతూ చెప్పింది. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు సీతమ్మ భోజనం దగ్గర కూర్చుని ఆలోచిస్తుంది. ఇంతలో అటుగా వచ్చిన పిల్లలు సీతమ్మ ఇంటి గుమ్మం దగ్గర కూర్చుని మాట్లాడుకుంటున్నారు.
అరే సీను, ఈ ఇంటి నుంచి మంచి వాసనలు వస్తున్నాయిరా, ఏం వంట చేస్తుంటారనుకుంటున్నావు? ఇంకేంట్రా చేపల కూర, ఆ మాత్రం తెలియటం లేదా వాసన? వాసన అదిరిపోతుందిరా.
వాళ్ళ మాటలు విన్న సీతమ్మ బయటకొచ్చి, పిల్లలు ఈరోజు మా ఇంట్లో తింటారా?
మీ ఇంట్లోనా?
ఆ, మా ఇంట్లోనే. నాతో మిమ్మల్ని తినండని చెప్పడానికి ఒక కారణముందిలే.
ఏంటవ్వా అది?
చేపల కూర వండాను కాని ఒక్కదాన్నే కూర్చుని తినాలంటే ఏదోలా ఉంది. పోనీ కూర్చుని తిందామంటే నా మనవళ్ళు గుర్తొచ్చారు.
నీ మనవళ్ళు ఎక్కడున్నారవ్వా?
వాళ్ళు పట్నంలో ఉన్నారు. ఎప్పుడో వస్తారు కాబట్టి మీరు కలిసి నాతో తింటారా? నాకు కూడా బాధ పోతుంది.
తప్పకుండా అవ్వా, తింటాం.
అలా రాజు శ్రీను ఇద్దరూ కలిసి సీతమ్మతో కలిసి ఆ రోజు కడుపు నిండా తింటారు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఒకరోజు రాజు తన తండ్రి రాఘవయ్యతో,
నాన్న, మొన్న నేను సీతమ్మ గారింట్లో భోజనం చేశాను.
వాళ్ళ ఇంట్లో నిన్నెవరు తినమన్నారా వెదవా? మనింట్లో తినడానికి తిండి లేదా ఏంటి?
పాపమమ్మ, ఆ ముసలావిడికి మనవాళ్ళు గుర్తొచ్చారంట. చాలా బాధపడింది. అందుకే మమ్మల్ని తనతో తినమంది.
నీ వయసెంత? మీరు ఆలోచిస్తున్న విధానమేంటి? ఇంకోసారి వాళ్ళ ఇంటికి వెళ్తే కాళ్ళు ఇరగ్గొడతాను.
దేవి, నువ్వు ఆపుతావా? ఆ ముసలావిడ గురించి నీకేం తెలుసు? కొన్నేళ్ల క్రితం ఈ ఊర్లో డబ్బున్న వ్యక్తులెవరంటే ఆ సీతమ్మ కుటుంబం మాత్రమే. సీతమ్మ భర్త ఈ ఊరికి ఎంతో మంచి చేశాడు. అలాగే సీతమ్మ కూడా ఎవరైనా ఆపదలో ఉంటే ఆదుకునేది. పాపం ఇప్పుడు ఆవిడ పరిస్థితి చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది. కానీ ఏమీ చేయలేని పరిస్థితి.
అయ్యో, ఎందుకండి? ఏమైంది అసలు? ఆవిడ పరిస్థితి ఇలా అయిపోవడానికి కారణమేంటి?
కొన్ని రోజుల క్రితం తన భర్త, పిల్లలు, మనవలని కోల్పోయింది ఓ చిన్న ప్రమాదంలో. ఆ సమయంలో ఆవిడికి దెబ్బ తగిలింది. రోజులు గడుస్తున్న కొద్దీ కుటుంబాన్ని కోల్పోవటం వల్ల ఆవిడ మతిస్థిమితం బాగోలేని స్థితికొచ్చేసింది. నా పిల్లలు మనవళ్ళు పట్నంలో ఉన్నారు, వాళ్ళు నా కోసం వస్తారంటూ కలవరిస్తూ ఉంటుంది. ఇప్పటికి కూడా ఈ ఊళ్ళో అందరికీ తెలుసు తన కోసం గాని తనని గుర్తు చేసుకునే వాళ్ళు గాని ఎవరూ లేరు అని. ఆవిడకు కూడా ఎవరూ గుర్తు చేయరు ఇలా జరిగిందని. నీకు మేమున్నామన్న ధైర్యం చూపిస్తారు, తోడుగా ఉంటారు. ఒకరి మేలు పొందేటప్పుడు వాళ్ళని ఎప్పుడూ మర్చిపోకూడదు. అయ్యో నాన్న, మీరు చెప్తుంటే నా కళ్ళల్లోనే నీళ్లు తిరుగుతున్నాయి. ఇక్కడి నుంచి మేం కూడా ముసలవని బాగా చూసుకుంటాం. నా కొడుకు బంగారం. చూసావా దేవి, ఎంత బాగా ఆలోచిస్తున్నాడో రాజు.
అవునండి, ఇలాంటి ఊర్లో ఆ ముసలావిడ ఉండడం ఆవిడ adrustam. ఎందుకంటే తన కష్టాన్ని తనకు తెలియకుండా అందరూ పలకరిస్తున్నారు ప్రేమగా. ఇంతకన్నా ఏం కావాలి తనకి? అలా కొన్ని రోజులు గడిచాయి. రాఘవయ్య ఒక్కసారి సీతమ్మ దగ్గరికి వెళ్ళి,
అమ్మా సీతమ్మ, బావున్నావా?
బాగున్నాను రాఘవ, నేనే మీ ఇంటికి వద్దామని అనుకుంటున్నాను. నా కొడుకులు నీకేమైనా కబురు పంపించారా పట్నం నుండి? వాళ్ళెలా ఉన్నారు? బాగున్నారా?
అదే విషయం చెప్పడానికి వచ్చాను. నిన్నే నీ కొడుకు కబురు పంపించాడు. త్వరలో ఊరికొస్తున్నాడంటలే. అమ్మకి కాలక్షేపం అవటం లేదు కాబట్టి అమ్మకి ఏదైనా పనప్ప చెప్తే బావుంటుందని అడిగాడు.
అవునా, ఏం పనే? అయినా నా కొడుకు నా కోసం ఆలోచిస్తాడులే బాగా.
ఈ ఊర్లో చిన్న దుకాణం పెట్టించాలనుకుంటున్నావు నీతో. నువ్వు చేసే చేపల కూర ఈ ఊళ్ళో అందరికీ ఇష్టం కదా. రోజు మేం చేపలు తీసుకొస్తాం, నువ్వు మంచిగా వండిపెట్టు. నీకు కాలక్షేపంతో పాటు ఆదాయం కూడా వస్తుంది.
మంచి ఆలోచన రాఘవ, అలానే చెయ్యండి. త్వరలోనే నా కొడుకు కూడా వస్తాడు కదా, నాకు కూడా సంతోషంగా ఉంది. అలా ఊర్లో వాళ్ళందరూ సీతమ్మ చేత ఒక దుకాణం పెట్టించారు. సీతమ్మ కష్టాలు మర్చిపోయి సంతోషంగా ఉండేది. ఊర్లో అందరూ కూడా సీతమ్మతో ఎంతో ప్రేమగా మెసులుకుంటారు. ఈ కథలోని నీతేంటంటే, భోజనం కేవలం ఆకలి తీర్చడానికే కాదు, అది అనుబంధాలను నిలిపేందుకు, మనసులను దగ్గర చేసేందుకు, గౌరవాన్ని తిరిగివ్వడానికి ఒక మార్గమని కూడా చెప్పచ్చు.
అనగనగా పెద్దపాడు అనే ఓ అందమైన పల్లెటూర్లో కృష్ణయ్య అనే ఒక బద్దకిష్టి ఉండేవాడు. తల్లిదండ్రులు ఎవరో తెలియని అతన్ని ఆ ఊరికి చెందిన సుభద్రమ్మ అనే ఒక ముసలావిడ పెంచుతూ ఉండేది. నాయనా కృష్ణ, ఎవరూ లేని నాకు అడవిలో నువ్వు దొరికేసరికి వరంలా భావించి నిన్ను ఇంటికి తీసుకొచ్చి పెంచుతున్నాను. నా ముసలి కాలంలో నువ్వే నన్ను పెంచుతావనుకున్నాను. కాని నువ్వు పూర్తిగా బద్దకస్తుడు అయిపోయావు. ఎల్లవేళలా తింటూ నిద్రిస్తూనే ఉంటున్నావు. ఇప్పుడు నేనున్నాను కాబట్టి నీ దినం గడుస్తుంది. రేపో మాపో నేను చస్తే నువ్వు ఎలా బ్రతుకుతావురా?
అబ్బా బామ్మ, మళ్ళీ మొదలుపెట్టావా? ఎలాగోలా బ్రతుకుతాన్లే, నా కోసం నీకెందుకే, నీ చావేదో నువ్వు జావు.
ఇలా వెటకారపు మాటలాడుతూ ఉండేవాడు కృష్ణయ్య. ఒకనాడు కృష్ణయ్య స్నేహితుడు శివయ్య అతని దగ్గరికి వస్తాడు.
ఒరే కృష్ణయ్య, నీతో కలిసి ఆడుకున్న మేమందరం ఏదో ఒక పనులు చేస్తూ జీవితంలో స్థిరపడ్డాం. నీకు మాత్రం సిగ్గులేదేంట్రా ఆ ముసలావిడ కష్టంతో బ్రతుకుతున్నావు? సర్లే, నీ సంగతి నాకెందుకు గాని, ఇదిగో ఇది చూసావా, చిన్నప్పుడెప్పుడు అంటుండేవాడివిగా ఎప్పటికైనా ఒక ఎడ్లబండి కొనాలి అని. నేనైతే ఈ ఎడ్లబండిని కొన్నాను. ఈ జీవితంలో నువ్వు ఎడ్లబండిని కొనలేవుగా. వచ్చి నా బండిని ఓ 2 రోజులు తోలు. ఊరికేం కాదులే, నీకు కాస్త బాడుగిస్తాను. ఏంట్రా శివయ్య, ఒక ఎడ్ల బండి కొనగానే కళ్ళు నెత్తికెక్కినట్టున్నాయి. నీ దగ్గర నేను ఊడిగం చేయడమేంటి? కావాలంటే ఆ బండి కూలేదో నేనే నీకిస్తాను. నన్ను ఈ ఊరంతా తిప్పు నీ బండి మీద. నాకు నువ్వు కూలీ ఇస్తావా? ఎక్కడి నుంచి సంపాదించావేంటి? ఆ ముసలావిడ డబ్బు తేరగా తింటున్నావు. ఆవిడ డబ్బు ఖర్చు పెట్టడానికి నీకు సిగ్గు లేకపోవచ్చు గాని ఆవిడ డబ్బు తీసుకోవడానికి నాకు సిగ్గు లేదా ఏంటి? ఊరికే బండి మీద తిప్పుతాను, వీలైతే రారా.
అలా చెప్పి శివయ్య వెళ్ళిపోతాడు. శివయ్య మాటలకు కృష్ణయ్యకు కోపమొస్తుంది. కాని చేసేదేమీ లేక మనసులో ఇలా అనుకుంటాడు.
వీడికెంత పొగరు పెరిగింది! ఆ ఎడ్ల బండిని చూసుకునేగా ఇంత పొగరు. నేను కూడా పట్నం వెళ్ళి ఏదో ఒక పని చేసి ఎడ్ల బండిని కొనాలి. ఒకటి కాదు, 2 కొంటాను నా సొంత కష్టంతో. 2 ఎడ్ల బండ్లు కొంటే అప్పుడు అర్థమవుతుంది వీడికి, ఈ ఊరి వాళ్ళకి నేనంటే ఏంటో తెలుస్తుంది.
ఇలా అనుకుంటూ మొట్టమొదటిసారిగా ఆ బద్ధకాన్ని వదిలేసి ఇంటి నుండి బయటకు అడుగు పెడతాడు. అప్పుడే సుభద్రమ్మ ఎదురవుతుంది. ఏమిట్రా కృష్ణ, ఎక్కడికి వెళ్తున్నావు
శివా భవానీ, పనిచేసుకోవడానికి బయలుదేరుతుంటే నువ్వేంటి యక్ష ప్రశ్నలు వేస్తున్నావు? కొన్ని నెలల పాటు నేను పట్నం వెళ్ళొస్తాను. ఈలోగా నువ్వు జాగ్రత్తగా ఉండు ఇక్కడ. ఏదైనా అవసరమైతే మన రామయ్య చిన్నాన్న దగ్గరికి వెళ్ళు. నెలకొకసారి ఉత్తరం రాస్తూ ఉంటానులే. నా గురించి నువ్వు కంగారు పడబాకు
అంటూ పట్నానికి బయలుదేరతాడు కృష్ణయ్య.
వామ్మో, 2 వీధులు దాటేసరికి ఆయాసం మొదలైంది. పట్నానికి ఎలా పోవాలో ఏంటో. నా దగ్గరేమో కొంచెం డబ్బే ఉంది. ఈ డబ్బులతో కానీ ఎడ్ల బండి ఎక్కితే డబ్బంతా ఇక్కడే ఖర్చు అవుతుంది.
అయితే అవనివ్లే, పట్నం చేరగానే ఏదో ఒక పని చేసి డబ్బు సంపాదించేస్తాను
అనుకుంటూ ఎడ్లబండెక్కి తన దగ్గర దాచుకున్న డబ్బునంతా ఎడ్లబండికే ఖర్చు చేస్తాడు కృష్ణయ్య. మొత్తానికి పట్నం చేరుకుంటాడు.
అమ్మయ్యా, పట్నం చేరుకున్నాను. పొద్దున్నుంచి ఏమీ తినలేదు. కడుపులోనేమో ఎలకలు పరిగెడుతున్నాయి. ఇక్కడేదో అన్నసత్రంలా కనిపిస్తుంది. వెళ్ళి కడుపు నిండా భోజనం చెయ్యాలి
అనుకుంటూ అన్నసత్రం వైపు అడుగులు వేస్తాడు కృష్ణయ్య. ఇంతలో పాపారావనే ఒక ఆయన కనిపించి ఇలా అంటాడు.
ఏమిటి బాబు ఈ సత్రంలోకి వెళ్తున్నావు? ఇది ఉచిత అన్న సత్రం కదా. ఇక్కడ అన్నము మజ్జిగ అప్పడం తప్పితే మరి ఏదీ ఉండదు. అదే ఆ పక్కనున్న మా భోజనశాలలో అడుగుపెట్టు, పప్పుచారు వాసనతో మైమరిచిపోతావు. రకరకాల కూరల సువాసనలు పుష్టిగా భోంచేసిన వాళ్ళకి కూడా ఆకలి తెప్పించేస్తాయి. ఇక వేడి వేడి అన్నం సంగతి అంటావా?
అని ఏదో చెప్పబోతుంటే ఆపి మరీ కృష్ణయ్య ఇలా అంటాడు.
ఆ పాపు, అర్థమైంది. మీ భోజనశాలలోని ఆహారం అమృతంలా ఉంటుందంటావు, అంతే కదా? మరెందుకు ఆలస్యం, పద అక్కడికే వెళ్దాం
అంటూ చక్కగా భోజనశాలలో కడుపు నిండా భోజనం చేస్తాడు కృష్ణయ్య.
వీడెవడో ధనవంతుల్లా ఉన్నాడు. ఎడ్ల బండి నుంచి దిగాడు. పైగా ఆపమని అనకుండా తింటున్నాడు. డబ్బంటే లెక్కేలేనట్టుంది. ఈరోజు నా పంట పండింది
అలా మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో కృష్ణయ్య పుష్టిగా భోంచేసి చేతులు కడుక్కొని చక్కగా వెళ్ళిపోతూ ఉంటాడు.
ఓ బాబూ, ఆగాగు, ఎక్కడికి పోతున్నావు? నువ్వు తిన్న భోజనానికి డబ్బు చెల్లించు. అదేంటి, ఉచితంగా భోజనం పెట్టరా మీరు? ఇక్కడ ఉచితంగా ఎందుకు పెడతారు? అక్కడ ఆ సత్రంలో ఉచితంగా పెడతారు. కానీ అక్కడ రుచిగా ఉండవనేగా నేను ఇక్కడికి తీసుకొచ్చింది. డబ్బులు కట్టకుండా ఎక్కడికి పారిపోతున్నావు? ఎడ్ల బండి మీద వచ్చావంటే డబ్బు గలవాడు అనుకున్నాను, ఇలాంటి బాపత అనుకోలేదు. నా మానాన్ని నేను ఆ ఉచిత సత్రంలోకి వెళ్తుంటే ఇక్కడికి ప్రేమగా తీసుకొస్తే ఏమో అనుకున్నాను. ఇలా మోసం చేసి డబ్బులు గుంజేస్తావు అనుకోలేదు. అయినా నా దగ్గర రూపాయి కూడా లేదు. ఉన్న డబ్బులన్నీ ఎడ్ల బండికి ఖర్చు అయిపోయాయి. ఏదో కష్టపడి డబ్బు సంపాదించుకుందామని ఈ ఊరొచ్చాను. సరిపోయింది. ఇప్పుడు నువ్వు తిన్న భోజనం అంతా నేను కక్కించలేనుగా. ఓ పనిచేయి, మా భోజనశాలలో ఉన్న గిన్నెలన్నీ దోము. ఏంటి, గిన్నెలు తోమాలా? నాకు అసలే పని రాదు. మరేమొచ్చు? కడుపు నిండా తింటావా? మర్యాదగా తోముతావా? లేదంటే నాలుగు తగిలించమంటావా? వద్దులే, నువ్వు చెప్పిన పని చేస్తాను.
అలా కృష్ణయ్య గిన్నెలు తోమడానికని వెళ్లేసరికి కొండంత గిన్నెల మోపు కనిపిస్తుంది. అది చూసి బెదిరిపోయిన కృష్ణయ్య ఇలా అనుకుంటాడు.
తిన్నాక చేకడుక్కోవడానికి బద్దకించే నేను ఇప్పుడు ఇన్ని గిన్నెలు తోమాలా? నా వల్ల కాదు. కానీ ఈ పని చేయక తప్పదుగా. ముందు ఈ గిన్నెలకి ఇసుకంటించి ఈ పెద్ద పాత్రలో కుంకుడు రసం పోసి ఇసుక గిన్నెల్ని నానబెట్టి గిలకరించబడేస్తే నా పని అయిపోతుంది.
అలా ఆ కొండంత గిన్నెలను అరగంటలో శుభ్రం చేసేస్తాడు కృష్ణయ్య.
ఏంటి ఈ గిన్నెలన్నీ దోమేశావా? అది కూడా ఇంత త్వరగా? నువ్వు మనిషివి కానట్టున్నావయ్యా. సర్లే, నీ కష్టం నాకెందుకు. ఇదిగో నువ్వు తిన్న భోజనం డబ్బుని తీసేగా మిగిలిన 2 రూపాయలు నీకే ఇచ్చేస్తున్నాను. పని కోసం పట్నం వచ్చానంటున్నావుగా, మా అయ్యగారికి ఓ పాలేరు కావాలి. నీలాంటి వాడైతే సరిగ్గా సరిపోతాడు. నువ్వు పనిచేస్తావుగా? తెలివి ఉండాలి గాని ఏ పనైనా ఎంతసేపు చేస్తాను పదండి.
అంటూ ఆ ఊరి పెద్దయిన శ్రీరంగం దగ్గరికి బయలుదేరుతారు పాపారావు ఇంకా
బాబుగారు, మీరు పాలేరుని వెతికి పెట్టమని నాకు డబ్బులిచ్చారు కదండి. ఇదిగోండయ్యా, మంచి పనివంతుడు. ఇతగాడి పేరు కృష్ణయ్య. ఇందాకే మన పట్నం చేరుకున్నాడు. నా భోజనశాలలో చాలా పనుంటే ఒంటి చేత్తో చేసేశాడనుకోండి. ఇతగాడైతే మీ ఇంట్లో పనంతటినీ ఒక్కడే చక్కబెట్టేస్తాడు. శభాష్ పాపారావు. ఏం కృష్ణయ్య, నా దగ్గర పనిచేయటానికి సిద్ధమేనా? ఆగండి, మీరు మాట్లాడుకున్న మాటలు బట్టి నాకు పని ఎక్కువగానే ఉంటుందని అర్థమవుతుంది. నెలకి 100 రూపాయలు జీతం ఇవ్వకపోతే నేను పని చేయలేను. ఏమనుకుంటున్నారు? మా ఇంట్లో ఉండి పని పూర్తి చేస్తే 100 రూపాయలు కాదు, 1000 రూపాయల జీతం ఇస్తాను ప్రతి నెల.
1000 రూపాయల మాట వినగానే కృష్ణయ్య గుండె జారి మోకల్లోకొస్తుంది.
1000 రూపాయలంటే ఒకేసారి 3 ఎడ్ల బండ్లు కొనొచ్చు. ఏ పని చేయాలో ఇప్పుడే చెప్పేయండి. అయితే వెళ్ళి ఆవుల శాలలో ఉన్న 100 ఆవులకి నీళ్లు పెట్టి శాలంతా శుభ్రం చేయి.
కృష్ణయ్య అలానే అంటూ అక్కడ్నుంచి ఆవుల శాలకి వెళ్తాడు. నూతిలో నుంచి నీటిని తోడటం చాలా కష్టమవుతుంది కృష్ణయ్యకు.
బామ్మ కోసం బిందెడు నీళ్లు తోడలేకపోతుండేవాణ్ణి. ఇప్పుడు ఇన్ని ఆవులకి నీళ్ళల్లా తోడేది?
అని ఆలోచిస్తూ ఉండగా అతనికి ఒక పెద్ద పాత్ర కనిపిస్తుంది. ఆ పాత్రకి ఒక తాడు కట్టి ఏవేవో లెక్కలు వేసి పక్కనే ఉన్న దున్నపోతు నడుముకు ఆ తాడుని చుడతాడు. ఆ తర్వాత ఆ పాత్రను నూతిలోకి వేస్తాడు. కాస్త దూరంలో ఉన్న దున్నపోతకు మేత వేసి దాన్ని అటువైపు తరుముతాడు. సరిగ్గా దున్నపోతు మేత దగ్గర నిల్చునేసరికి ఆ పాత్ర నిండా నీళ్లు పైకొస్తాయి. వాటిని త్వర త్వరగా బిందెల్లోకి తోడేసి ఆ దున్నపోతుకున్న తాడును విప్పేస్తాడు. అలా కొన్ని గంటలు చేయాల్సిన పనిని క్షణాల్లో చేసేస్తాడు కృష్ణయ్య.
అమ్మయ్య, మన చేతికి మట్టంటకుండా ఓ పని అయిపోయింది. అయ్యా, ఇంకేదైనా పనుందా? ఏంటి, పశువులకి నీళ్లు పెట్టడమే పెద్ద పని అనుకుంటే పశువుల శాలను కూడా శుభ్రం చేయమన్నాను. ఈ 2 పనులు నువ్వు చేసేసావా?
అంటూ ఆవుల శాలను తనిఖీ చేస్తాడు శ్రీరంగం.
నువ్వు మామూలు మనిషివి కాదు, మంత్రగాడిలా ఉన్నావు. ఇంత పని ఒక్కడివే ఇంత త్వరగా ఎలా చేసావయ్యా? ఈ రోజుకి నీ పనింతే, వెళ్ళి భోజనం చేసి హాయిగా పడుకో.
అలా ప్రతిరోజు చెప్పే పనులన్నీ బద్దకిష్టైన కృష్ణయ్య ఒంటికి శ్రమ చెప్పకుండా మెదడుకి మాత్రమే పదును పెడుతూ చకచకా పనులన్నీ చేసేవాడు. అతని పనితనానికి మెచ్చుకున్న శ్రీరంగం తాను చెప్పిన జీతం కంటే ఎక్కువ జీతమిస్తూ 3 పూటలా మంచి భోజనం పెట్టేవాడు.
నేను పట్నం వచ్చి 6 నెలలవుతుంది. 2 ఎడ్ల బళ్ళు కొందామని ఈ ఊరొస్తే 10,000 కూడా పెట్టుకున్నాను. అక్కడ మా ముసలిది ఎన్ని కష్టాలు పడుతుందో ఏంటో. త్వరగా వెళ్ళి మా ముసలిదాన్ని కూడా ఇక్కడ తీసుకొచ్చేయాలి.
అనుకుంటూ తన ఊరికి వెళ్తాడు కృష్ణయ్య. అతన్ని చూసి ఆ ఊరి వారంతా ఆశ్చర్యపోతారు. ఎడ్లబండి, ఒంటి నిండా బంగారం, రంగురంగుల బట్టలు, మంచి చెప్పులతో ధనవంతుడిలా కనిపిస్తున్నాడు కృష్ణయ్య. నాయనా కృష్ణయ్య, వచ్చావా? ఎన్నేళ్లయిందిరా నిన్ను చూసి. ఏ రోజు నిన్ను విడిచిపెట్టి ఉండలేదు. ఈ ముసలిది నీకు గుర్తురాలేదా తండ్రి? అయినా ఈ బండి, ఈ బంగారమంతా ఎవరివిరా?
ఇంకెవరివి, నీవే. ఒళ్ళొంచి పనిచేయడం రాకపోయినా నా బుర్రతో బోల్డంత పనిచేసి మంచి పనుండి అనిపించుకున్నానులే. ఇక ఇక్కడ మనకి పని లేదు, నేను కూడా పట్నం తీసుకుపోతాను, నాతో పాటు పదా.
కృష్ణపట్నం పోవాల్సొచ్చుంటే ఎప్పుడో పోయేదాన్ని. ఈ ఊరు నన్ను చిన్నప్పటి నుండి సాకింది. నువ్వు కూడా నాకు ఈ ఊరి శివార్లలోనే దొరికావు. ఇంత ముసలిదాన్నయ్యాను. చచ్చే ముందు ఈ ఊరిని విడిచిపెట్టలేనురా. ఒక పని చెయ్యి, నువ్వు పట్నంలోనే బ్రతుకు. నెలకోసారి వచ్చి నాకు కనిపించి వెళ్ళు చాలు. కాని ఈ ఊరిని నా నుండి దూరం చెయ్యకురా. సుభద్రమ్మ ఇలా అనేసరికి కృష్ణ చలించిపోతాడు. తను సంపాదించిన డబ్బుతో అక్కడే ఓ వ్యవసాయ భూమిని కొని వ్యవసాయం చేయటం మొదలు పెడతాడు. తన తెలివైన బుర్రతో బద్దకపు పాలేరు కొంతమంది పాలేర్లకు పనిచేసే స్థాయికి ఎదుగుతాడు.
ఈ కథ ద్వారా మీరు తెలుసుకున్న నీతేమిటో కింద కామెంట్లో తెలియజేయండి.